వైసీపీ మాజీ ఎమ్మెల్యే kethireddypeddareddy ఈరోజు తాడిపత్రి పట్టణంలోకి వస్తున్నా అని చెప్పేసి తిమ్మంపల్లి నుంచి తాడిపత్రికి బయలుదేరారు. అయితే దీనికి సంబంధించి కూడా తాడిపత్రిలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. అయితే కేతిరెడ్డి పెద్దారెడ్డిని తాడిపత్రిలోకి రానిచ్చే ప్రసక్తి లేదంటూ కూడా municipal chairman J C Prabhakar Reddy చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి మన దగ్గర municipal chairman J C Prabhakar Reddy గారు ఉన్నారు. సార్ చెప్పండి, కేతిరెడ్డి పెద్దారెడ్డిని మీరు తాడిపత్రిలోకి రాని అని చెప్తున్నారు, ఏంటి పరిస్థితి?
ప్రభాకర్ రెడ్డి రానియడం లేదు, అవసరము లేదు. ఆయన ఒకప్పుడు పెద్ద ఫ్రాక్షనిస్టు, ఆయన అంటే నాకు భయము. కానీ ఈ ఐదేళ్లలో మా వాళ్ళను చాలా సతాయించినాడు. వాళ్ళు చూడండి ఇక్కడ పీడీ యాక్ట్లు, ఏమే రౌడీ షీటర్లు, జిల్లా బహిష్కరణ కాపీలు, ఇవన్నీ ఆయన చేసుకునిందే, మనమేం చేయలే. చూడండి ఎంతమంది మీద పెట్టినాడు, దగ్గర దగ్గర వెయ్యి ఆరు వందల మంది పెట్టినాడు. ప్లస్ ఇంకా వీనైతే రవీందర్ రెడ్డిని అయితే ఐదేళ్ళు బహిష్కరించినాడు. ఇవన్నీ జరిగినాయి కాబట్టి వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఏమంటున్నారు, ప్రభాకర్ రెడ్డికి ఏమవసరం ఉంది రానికొండ పోయినా రానిచ్చిన అవన్నీ. వీళ్ళు దగ్గర దగ్గర రెండు వేలు రెండు వేలు మూడు వేల మంది మమ్మల్ని పంపించినాడు కదా. అప్పుడు మమ్మల్ని పంపించినారా జిల్లా బహిష్కరణ కాపీలు, జిల్లా బహిష్కరణ కాపీలు ఐదేండ్లు సరిగ్గా వీళ్ళు పట్టుబట్టినారు. నువ్వు కూడా ఐదేళ్ళు పక్కనుండు స్వామి పెద్దారెడ్డి అన్నా అని వీళ్ళు గట్టి కూర్చున్నారు అంతే. ఆ రోజు సుప్రీంకోర్టు ఆర్డర్లు కాదు, అన్నీ ఉన్నాయి, వీళ్ళకు కూడా వచ్చినాయి. ఏమి ఆర్డర్ కాపీలు అన్నీ ఉన్నాయి, లేవని చెప్పొద్దండి. అన్నీ ఇవన్నీ ఆర్డర్ కాపీలే, ఇవన్నీ ఆర్డర్ కాపీలు, హైకోర్టు ఆర్డర్ కాపీలే ఇవన్నీ. ఇప్పుడు నాకు హైకోర్టు ఉంది అది ఉందంటే ఏ వీళ్ళకి లేవా పొద్దు, ఏమప్పా వాళ్ళకి లేవా చెప్పు. హైకోర్టు ఆంధ్రప్రదేశ్ అమరావతి ఇవన్నీ ఉన్నాయి, వాళ్ళకు కూడా వచ్చినాయి. పోలీసుల మీదనే చూడు, ఆ state Andhra Pradesh principal secretary, collector and district magistrate Anantapur, superintendent of police Anantapur, sub divisional police officer Tadipatri, inspector of police Tadipatri, ఇవన్నీ అప్పుడు ఇవన్నీ ఇవన్నీ అవే, ఇవన్నీ అవే పోస్టులు, ఇవన్నీ ఇవన్నీ ఎక్కడి వరకు సుప్రీంకోర్టుకు పోయినారు, లాస్ట్కు ప్రై ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు పోయిన కాపీలు ఇవి.
ప్రధానంగా కేతిరెడ్డి పెద్దారెడ్డి కోర్టు ఆర్డర్స్ను కూడా పోలీసులు ధిక్కరిస్తున్నారు. కేవలం తాడిప తాడిపత్రిలో ప్రభాకర్ రెడ్డి రా ప్రభాకర్ రెడ్డి చెప్పినట్లు పోలీసులు ఉంటున్నారని.
అరే ఇదిగో ఇది ఇది ఆ పొద్దు నువ్వు చెప్పినట్టు విన్నారా అటైతే? మరి ఇవన్నీ ఎందుకు మేము ఇదిగో ఈడున్నా కదా హైకోర్టు, ఇప్పుడు మేము చూపిస్తున్నాం కదా హైకోర్టు, చూపించడం లేదా? హైకోర్టు ఏమే హ్యూమన్ రిసోర్స్కి పోయినారు, మేమన్నా కింది నుంచి పోయినాం, కింద కోర్టు నుంచి పై కోర్టు మళ్ళీ సుప్రీంకోర్టు వరకు పోయినాం. ఏమైంది? ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు పోయినారు వీళ్ళు, ఏమైంది? ఆ రోజు బేఖాతరు చేసినారు ఎవరు?
ఎవరు నీ వలన? ఇప్పుడు నువ్వు అంటాను నన్నని, ఒకవేళ అనుకో ఆ రోజు నువ్వు ఇప్పుడు కుప్పం అయిపోయే ఎలక్షను, ఈ పొద్దు పులివెందుల అయిపోయే ఎలక్షను, ఏమైంది? ఆ రోజు వాళ్ళు చేసినారు అని వీళ్ళు ఏదో జరిగి, అట్లనే ఈడ కూడా అంతేనప్ప. ఈ పొద్దు జనము దగ్గర దగ్గర మూడు వేల మంది వీడు మొత్తం మూడు వేల మందిని అన్ని దానిలో ఇరికిచ్చి ఇండ్లు బహిష్కరించి నాశనం చేసినాడు వాళ్ళందరినీ. అది వాళ్ళ బాధ. అంతేగాని నువ్వు ఈ పొద్దు ఆ పొద్దు పోలీసులు ఎట్లా బిహేవ్ చేసినారు? సరే మీరే నా కోసం వస్తారు, దగ్గర దగ్గర ఇరవై రెండు సార్లు నన్ను హౌస్ అరెస్ట్ చేస్తారు. మున్సిపల్ ఆఫీస్కి పోతే కూడా పోనీయద్దంటారు, గుడికి పోతే పోనీయద్దంటారు. ఆ రోజు మీరే నన్ను సేవ్ చేసినారు. ఏమి నేను చెప్పేది ఒకటి, ఇది నేనంత పిరుకోని కాదు, నువ్వు వస్తే ఏమో ఇంత పోతే ఏమో అని. నాకు డెబ్బై మూడు, మా నాయన ముప్పై నాలుగులోంచి ఈ ఊర్లో ఉన్నాడు, ఫ్రీడమ్ ఫైటరు. యాభై రెండులో ఫస్ట్ కంటెస్ట్ చేసినాడు మా నాన్న. మళ్ళీ ఎంపీ రెండు సార్లు, జిల్లా పరిషత్ ఎమ్మెల్సీ, మళ్ళీ మా అన్న ఏడు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీ, నేను ఆరు సార్లు మున్సిపల్ చైర్మన్. ఇది కంటిన్యూస్గా వస్తుంది. ప్రజలు మమ్మల్ని ఇష్టపడుతున్నారు కాబట్టి మమ్మల్ని ఇస్తున్నారు. నువ్వు నిజం చెప్పాలంటే we can compare with any seniors like Vijayaraj Scindia వాళ్ళందరినీ. మన కూడా ఫ్రీడమ్ ఫైటరే. తొంభై యాభై రెండు నుంచి ఈ రోజు ఇరవై ఐదు వరకు ఉన్నిచ్చినారంటే అర్థమేమి చెప్పండి? హిస్టరీలో అనంతపురం డిస్టిక్లో ఎవరు ఉన్నారా? ఆంధ్రప్రదేశ్లో ఎవరు ఉన్నారా? లేరు. ఊరు ప్రజలు మంచోళ్ళు అంటే మేము మంచోళ్ళం కాబట్టి ప్రజలు కూడా మంచోళ్ళు, మమ్మల్ని ఉద్ధరిస్తున్నారు, అన్ని విధాలు ఇది చేస్తున్నారు. ఏ పొద్దు నేను ఎవరిని పిలిచాల్సిన పనిలే. ఒక మూడు వేల మంది వీని బాధితులు ఉన్నారు, చెట్లు కొట్టించుకున్నారు, మొత్తం ఆస్తులు పోగొట్టుకున్నారు, ట్రాక్టర్లు పోగొట్టుకున్నారు, ప్రతిదీ అయింది. దగ్గర దగ్గర ఐదు సంవత్సరాల వీళ్ళను నానా భ్రష్టు పట్టించినాడు. అది వాళ్ళది కానీ నాకేముంది, వస్తే వస్తాడు, ఏమి ఇంతకుముందు రాలేదా పోలేదా? ఇదే నా జాగీర్ కాదు. నేను పబ్లిక్ ఉండమన్నారు కాబట్టి ఉన్నా, నేను ఉండడంలో పబ్లిక్. అంతేగాని ఎందుకు పోలీసు వాళ్ళు అంటావు? ఇస్తా పేపర్లు ఇస్తా, తీసుకపోండి, చూపియండి. ఆయన దానికి జవాబు చెప్ప చెప్తాడు. నన్ను నా కొడుకుని పంపించారు. లాస్ట్గా నా కూ నా భార్యను కోడలు కూడా కేసులు పెట్టే. అట్లయితే chandrababu నాయుడే మంచోడు పాపము. అదే జగన్ కూడా ఆడోళ్ళు పీడోళ్ళు పెట్టద్దు అన్నాడు. మరి ఎవరు పెట్టించినారు? నువ్వు సజ్జల పెట్టించినారు. ఇవన్నీ చూడమ్మా, అప్పుడు ఏదో అంటా అంటారు మీ నాయన చేసిన పుణ్యమో పాపమో ఇప్పుడు అనుభవిస్తాను వాడటం లేదు తమ్మే. అది కూడా ఈ చేత్తో చేసి ఈ చేత్తోనే అనుభవించాలి నువ్వు. నన్ను అనాల్సి పనిలే, నన్ను అనాల్సి పనిలే. నేను పబ్లిక్తో ఉన్నా, వాళ్ళు నన్ను ఆడికి రమ్మంటే ఆడికి వస్తా. నేను వాళ్ళ కోసరం, వాళ్ళు నా కోసరం, నా నేను వాళ్ళ కోసరం. నేను రాని లేదంటే అతన్ని అతన్ని అపోహది. నువ్వు చెప్పు, రికార్డు ఇదిగో అన్ని రికార్డులు.
ఈ మూడు వేల మంది మీద గత ప్రభుత్వంలో హింసలు ఇది చేశారని చెప్పేసి ఈరోజు కేతిరెడ్డి పెద్దారెడ్డిని ప్రభాకర్ రెడ్డి తాడిపత్రి పట్టణంకి రానియలేదని.
నువ్వు అనుకోపోయాం, నాకేమి అనుకో, ఏం తప్పేముంది అనుకో. Because I'm a leader, I to be with my public. వాళ్ళు లేకపోతే నేను లేను, ఏముంది తప్పేముంది దాంట్లో? మా వాళ్ళు అనుకుంటున్నారు, దానికి తోడు నేను ఉంటా, ఏముంది? ఏమి ఇప్పుడు అనాలా లేదు ఉంది అని? See, I'm with the public. ఇప్పుడు ఎన్నిసార్లు గెలిపించారు? వద్దయా, మొత్తం యావత్ ఆంధ్రప్రదేశ్లో అందరూ ఓడిపోతే మున్సిపాలిటీలో నన్ను గెలిపించినారు, నా మీద నమ్మకం, నేను పబ్లిక్తోనే పోతా. I can't go against public. ఇండియాలో ఎవరు చేయని విధంగా ఫస్ట్ మున్సిపాలిటీ సోలార్లో పోతుంది. ఆల్రెడీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, చాలా మార్పులు తెస్తున్నా. విత్ ఇన్ వర్షాకాలం అయిపోతేనే మా ఊర్లో ఎక్కడ నీళ్లు కనపడకుండా చేస్తున్నా. దగ్గర దగ్గర ఒక ప పన్నెండు రోడ్లు కొత్త రోడ్లు వేస్తున్నా. సి, నేను ఇంప్రూవ్మెంట్కే ఉండేది, ఆయన వచ్చి చేసేది ఏమిలే. అవునా, ఐదేళ్ళు ఆయన బాధ పెట్టినాడు కాబట్టి వాళ్ళు బాధపడుతున్నారు. కోర్టు అంట కోర్టు, అంతకుముందు కోర్టు ఆర్డర్ లేవా? మేము పెడతాం కోర్టు ఆర్డర్లు ముందుకు. అదే ఆయన చేసుకునే కర్మ. ఏందే నువ్వు నామినేషన్ వేపిస్తావా మున్సిపాలిటీలో? జాకెట్లో లోపల పెట్టుకున్నట్టు నీవు నీ కొడుకు పీక్రే, ఎంత దారుణమయ్యా. ఆడపిల్లలు జాకెట్లో పెట్టి తీసుకుంటివి. ఏమయ్యా లాస్ట్కి నిన్ను ఇష్టపడ్డంలే, నువ్వు ఈ కాన్స్టిట్యున్సీ కూడా కాదు, ఏదో ఓసి వచ్చినావు, బాగుంటే నిన్ను ఉన్నిచ్చిండ్రు. ఎన్ని వేల ఓట్లతో ఓడిపోయినావు నువ్వు నా కొడుకు మీద? అప్పుడు హేళన చూసారు, కొడుకును కూడా గెలిపించుకోలేకపోయినాడని. ఇప్పుడు నేను అనాలనా, ప్రజల యొక్క దీవెనలు ఉంటే ముందుకు పోతాం. నువ్వే అంటివి మున్సిపల్ ఎలక్షన్ రాకముందు నేను నా భార్యను నా కొడుకును పెట్టి చూపిస్తా ఎలక్షన్ ఎట్లా అని. వింటారా అన్ని డైలాగ్స్? మా అన్నను మెడతో చెప్తా కొడతానంటావా? ఈడున్న ధర్మవరం వాడు, వాడు ధర్మవరం వాడు చదువుకున్నాడే, అలా మాట్లాడచ్చా? ఇవన్నీ ఎట్లా? ఈ పొద్దు నేను మా అన్న దగ్గర పోయి మాట్లాడతా, మా తమ్ముని దగ్గర పోయి మాట్లాడతా, సిగ్గులే. ఆ పొద్దు ఇంట్లోకి ఎట్లా వచ్చినావు అంటే మేము ఆడింగల వాళ్ళని వచ్చినావు నువ్వు. క్వశ్చన్లో ఆ రోజు కానీ నేను అడ్డుకోకపోతే నీ కొడుకు లేడు, చిన్న పిల్లోడు. మళ్ళీ మాడవాక, వదులుకో వదులుకో. నీవెందుకు అంత రావాలంటాను, అదేదో పోతుందని, ఆ పదవి పోతుందని. నేను పదవి కోసం లేను, ప్రజల కోసం ఉన్నాను నేను.
తాడిపత్రి పట్టణ ప్రజల కోసం ఎప్పుడూ జేసీ ప్రభాకర్ రెడ్డి ముందుండాలని, మున్సిపాలిటీని అభివృద్ధి చేయడం తన లక్ష్యం అని చెప్పేసి చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరామెన్ అఖిల్తో రవితేజ, మెగా నైన్ న్యూస్, తాడిపత్రి నుంచి.